నిహారిక, అవని బెడ్రూమ్లో ఉంటారు. 2 రోజుల్లో నువ్వు నా కాళ్ళు పట్టుకోవాలి అని చెప్పి నిహారిక అవనికి చెప్తూ ఉంటుంది. అప్పుడే వేదవతి వచ్చి అవని అని చెప్పి పిలవగానే అవని, నిహారిక ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. నిహారిక పక్కకి తప్పుకో అని చెప్పి వేదవతి అంటూ ఉంటే, ఎందుకు అత్తయ్య అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. పక్కకి తప్పుకో అని చెప్పి వేదవతి అంటుంది. అత్తయ్య అది అని చెప్పి నిహారిక అంటూ ఉంటే, చెప్పేది నీకే, పక్కకి తప్పుకో అని చెప్పి వేదవతి అంటుంది. ఇక నిహారిక పక్కకు తప్పుకోపోయేసరికి వేదవతి నిహారికను పక్కకు నెట్టేస్తుంది. నిహారిక వెనుక బోర్డు ఉంటుంది. ఆ బోర్డు మీద 10 నెంబర్స్ ఉంటాయి. ఇదేంటి 10 నెంబర్స్ ఉన్నాయి, దాంట్లో 8 రౌండప్ చేసి ఉన్నాయి, రెండేమో ఖాళీగా ఉన్నాయి, ఆ రెండిట్లో 10 నెంబర్ మళ్ళీ టిక్ చేసింది అని చెప్పి వేదవతి నిహారికను నిలదీస్తుంది. ఏంటిది, ఎందుకు ఇలా రాశారు, నాకు ఇప్పుడే తెలియాలి అని చెప్పి వేదవతి అంటూ ఉంటే, నిహారిక ఏదో రాసుకుంది, మనం వెళ్దాం పదండి అత్తయ్య అని చెప్పి అవని అంటుంది. దీని గురించి నాకు వెంటనే తెలియాలి అని చెప్పి వేదవతి అంటూ ఉంటే అవని, నిహారిక ఇద్దరు కూడా షాక్ అవుతారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ మర్చిపోకండి. Thank you for watching.